ఎవరైనా నీతో మాట్లాడేటప్పుడు నిన్ను చులకనగా, నిన్ను నీదే అన్నీ తప్పు అన్నట్టుగా, నిన్ను తక్కువగా మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా మీ జీవితంలోని? మాట్లాడే వాళ్ళకండి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మానసిక శారీరక ఆరోగ్యాలే కాకుండా మన విలువల్ని మన గౌరవాల్ని కాపాడుకునే వాళ్ళం అవుతాం. అందుకు అలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇలా మాట్లాడడం అంటే ఏమిటి అసలు? ఇలా మాట్లాడే వాళ్ళు ఎలా ఉంటారు? నీ మాటకి విలువ ఇవ్వరు, భావాల్ని తక్కువ చేస్తూ ఉంటారు, నవ్వుతూ గుచ్చుతూ ఉంటారు. అంటే నవ్వుతూ వెక్కిరిస్తూ బాధ పెడుతూ ఉంటారు. మన మనసులో గుచ్చుకునేటట్టు బాధ పెడుతూ ఉంటారు. ఏం తెలుసు అన్నీ ఇలా చూడండి అన్నట్టుగా చూస్తారు. మన అలాగే ఆ నలుగురికి అలా చూపిస్తారు. మనకేమీ తెలియని వాళ్ళం, తెలివి తక్కువ వాళ్ళము, అమాయకులు మనం ఏదో ఒకటి చేసి చూపిస్తూ ఉంటారు. నిజం ఏమిటంటేనండి, వాళ్ళ మాటల్లో బాధ ఉంటుంది. వాళ్ళకి మాత్రం అది ఒక మాటల ఆటలాగా చూస్తారు. వాళ్ళు ఎందుకు అలా మాట్లాడతారు? వాళ్ళలోనండి అసూయ ఉంటుంది. నీ స్థాయి వాళ్ళకి నచ్చదు. ఒకటే ఉద్దేశం అండి, నిన్ను కంట్రోల్ చెయ్యాలి, నిన్ను దిగజార్చాలి, అంతే. ఆ ఉద్దేశంతో అలా మాట్లాడుతూ ఉంటారు. వాక్యంలో చెప్పాలంటేనండి, మన గౌరవించలేని వాళ్ళు మనం తగ్గించడానికే తాపత్రయపడతారు, కష్టపడతారు. అందులో ఆనందం ఉంటుందన్నమాట. మనం ఎందుకు సహిస్తున్నాం అసలు ఇవన్నీను? చాలామంది ఇలా అనుకుంటూ ఉంటారు కదా, పోన్లే బంధువులే కదా, పాత స్నేహం కదా. నేనండి చెప్పడానికి చాలా చిన్న మాటలే, కానీ చెప్పడానికి నిజం చెప్పాలంటేనండి ఇవి చిన్న మాటలే, కానీ మన ఆత్మగౌరవాన్ని చంపేస్తుంటాయండి. ఇవి మన విలువల్ని, మన గౌరవాన్ని అన్నింటినీ దిగజార్చిస్తే చంపేస్తూ ఉంటాయి. అంటే మాట్లాడే వాళ్ళ దగ్గర ఉంటే ఏమవుతుంది అసలు మనకి? అది తెలుసుకుందాం ముందు. మన మీద మనకు నమ్మకం తగ్గిపోతుంది అలాంటి వాళ్ళ దగ్గర ఉంటే. నిశ్శబ్దం అలవాటైపోతుంది. విలువ మీద మనకే అనేక రకాల సందేహాలు, అనుమానాలు వస్తాయి. అంతే కదండి, మన జీవితం ఏది మన చేతిలో ఉండదు, వాళ్ళకి ఇచ్చేసాం మొత్తం. అందుకు ఇన్ని రకాల అనుమానాలు, ఇన్ని రకాల సందేహాలు మనకు వస్తూనే ఉంటాయి. నిజం చెప్పాలంటేనండి, మనల్ని మనమే ప్రశ్నించుకునే చేసేలా చోటు అదనమాట. మనకు భవిష్యత్ అంటూ ఉండదు అసలు. దూరంగా ఉండడం తప్ప అంటారు. కాదండి, ముఖ్యమైన మాట చెప్తాను చూడండి. దూరంగా ఉంటే అహంకారం అహంకారం అనుకుంటారు. అహంకారం కాదండి, మన గౌరవాన్ని, మన ఆత్మరక్షణని మనం నిలబెట్టుకున్న వాళ్ళం అనమాట. అంటుంటారు చాలా మాటలు చాలామంది. ప్రతి మాటకి మనం స్పందించాలా? అవసరం లేదు, మనం స్పందించకూడదు. కామ్గా వింటూ ఊరుకోవాలి. ప్రతి అవమానాన్ని భరిస్తామా? భరించకూడదు. భరించాల్సిన పని కూడా మనకి లేదు. వాళ్ళకి తిప్పి కొట్టేటట్టు సమాధానం అప్పుడప్పుడు చెప్తూ ఉండాలి. 100 మాట్లాడే బదులు 1-2 మాటలతో అవతల వాళ్ళు నోరు మూయించడానికి ప్రయత్నం చేయాలి. విలువలు నిలబెట్టుకోవడం అంటే ఏమిటి?
అసలు మన విలువలు ఎలా నిలబెట్టుకోవాలి అంటే ఏమిటి తెలుసుకుందాం. కామ్గా నిశ్శబ్దంగా తక్కువ మాట్లాడుతున్నాం అనుకోండి, అది మన బలహీనత అని అవతల వాళ్ళు అనుకుంటారు. కానీ ఎట్టి పరిస్థితిలోని కాదు. మన విలువ నిలబెట్టుకుందుకి మనం ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడి మన గౌరవ మర్యాదలు మన విలువ నిలబెట్టుకుందుకి అలా ఉంటూ ఉంటాం అన్నమాట. కానీ గౌరవాలు మర్యాదలు అవన్నీ అడుగుతామా? అవసరం లేదు. మనం ఎంత నిశ్శబ్దంగా ఉంటే అవే ఆటోమేటిక్గా అన్నీ మనకు వస్తాయి. ఎప్పుడైతే ఉన్నామో అప్పుడు మన స్థాయిని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అంతేగాని మన స్థాయిని మనం కాపాడుకోకుండాను అనవసరమైన మాటలు ఎక్కువ మాట్లాడి మన విలువల్ని గౌరవ మర్యాదల్ని పోగొట్టుకుని మన స్థాయిని మనం దిగజార్చుకున్న వాళ్ళం అవుతాం ఎక్కువ మాట్లాడితే. అందుకే మౌనంగా ఉండడం తప్పు ఎప్పుడూ కాదండి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి బాగాను. విలువ ఉన్నవాడు ఎప్పుడూ కూడా తక్కువ స్థాయి వాళ్ళతో వాదించడు, కామ్గా విని ఊరుకుంటాడు అంతే. మన జీవితంలో ఎవరు ఉండాలండి అనే డౌట్ మనందరికీ వస్తుంది కదా. మన మాట వినేవాళ్ళు, అర్థం చేసుకునేవాళ్ళు, మనల్ని తక్కువ చెయ్యని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మన జీవితంలో ఉంటేనండి మన అర్థం చేసుకొని మన విలువల్ని మన గౌరవ మర్యాదల్ని కాపాడిన వాళ్ళు అవుతారు. నిజమైన మాట అండి. సరిగ్గా మాట్లాడిన వాళ్ళు ఉంటారు చూసారా, జీవితానికి అర్హులు కాదు అని మనం నిర్ణయం తీసుకోవాలి. అంటే ఇది అండి వీడియో. ఎలా మన విలువలు నిలబెట్టుకోవాలి, ఎలా అవతల వాళ్ళతోటి మనని తక్కువ చూపు చూసి మన బానిసలుగా చూద్దాం, మనం తక్కువ చేసి చేద్దాం, మన మర్యాద గౌరవాలు పోగొడదాం అనుకుంటారో వాళ్ళతో ఇలా ప్రవర్తించామనుకోండి, ఆటోమేటిక్గా మన విలువల్ని మన గౌరవాల్ని మనమే పెంచుకున్న వాళ్ళం అవుతాం. పెంచుకోవాలి కూడాను. ఎందుకంటే అవతల మన జీవితాన్ని అవతల వాళ్ళ చేతిలో పెట్టకూడదు. అది అందుకోసం అని ఎప్పుడైతే అవతల వాళ్ళ చేతిలో పెట్టామో మనం వాళ్ళకి బానిసలం అయిపోతాం, మన విలువలను మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. మనకేమీ చేత కాదు మీరే చెయ్యండి అన్నట్టు వాళ్ళ జీవితంలోని చేతులు పెట్టేస్తాం, మన జీవితం వాళ్ళ చేతుల్లో పెట్టేస్తాం. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. ఎప్పుడైతే మన విలువలు తగ్గించే వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు సరే, వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, అంత మనశ్శాంతిగా ఉండగలుగుతాం. మన విలువలు నిలబెట్టుకుంటేనే మన జీవితం ప్రశాంతంగా గడుస్తుంది, చక్కగా నిలబడుతుంది కూడా మన జీవితం. కాబట్టి తప్పకుండా ఇవన్నీ నిలబెట్టుకుందుకు ఇవన్నీ చేసుకుందుకు కూడా మనం ప్రయత్నం చేద్దాం, ప్రశాంతమైన జీవితాన్ని గడుపుదాం. ఇది వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.